Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? మీ అందరి క్షేమం కొరకై చివరిలో ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, కొంతమందికి వాక్యం ఇంగ్లీష్లో వస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ వారు ఈ ఆప్షన్ను అలా చూస్తూ వచ్చారు కనుక గమనించండి. మీకు వాక్యం తెలుగులో కావాలి అంటే మీరు వీడియో ప్లే అవుతూ ఉండగా ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆడియో ట్రాక్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇంగ్లీష్ తెలుగు అని ఉంటుంది. తెలుగు మీద క్లిక్ చేయగానే మీకు తెలుగులో వాక్యము ఖచ్చితంగా వస్తుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ప్రియమైన వారాలు, మీ కొరకు మేము చివరిలో ప్రార్థన చేస్తాం. తప్పకుండా మీరు చివరి వరకు ఈ మాటలు విని ఈ ప్రార్థనలో ఏకీభవించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ దినము, క్షమించండి, నిన్నటి దినము సుప్రియ సుదర్శన్ వారి యొక్క వివాహం అద్భుతంగా, ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా, కానా వివాహంలో యేసు ఉన్నట్టుగా ఈ వివాహంలో కూడా ఆయన ఉండి ఈ వివాహాన్ని ఎంతో చక్కగా జరిగించాడు. ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. పెళ్లి కుమార్తెకు చిన్న చిన్న అస్వస్థ కావడం, మరి చిన్న చిన్న కొంత అభ్యంతరాలు అట్లా వచ్చినప్పటికీ కూడా కొంత ఇబ్బందులు వాటింట్లో ప్రభు సాయం చేసి వివాహాన్ని చాలా ఘనముగా దేవుడు జరిగించాడు. వారి యొక్క దాంపత్య జీవితాన్ని దేవుడు దీవించినట్లుగా మీరు ప్రార్థిస్తూ ఉండండి. మరి ఈ దినము కూడా సుదర్శన్ సుప్రియ అనే మరొక జంట మంగళగిరిలో వివాహం ఉంది. వారు చక్కగా జీవమను కృపావరంలో భార్యాభర్తలుగా సిద్ధపరచ సిద్ధపరచబడి స్థిరపరచబడినట్టుగా ప్రార్థించండి. రండి, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవుడు ఆయనకున్న మంచి లక్షణం ఏంటంటే మనల్ని పస్తు పెట్టేవాడు కాదు. అది భౌతికంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు. అయితే దేవుడు మనల్ని దీవించాలి అంటే మన ఆహారమును మన పానమును, ఏదో భోజనం ఉన్నంత మాత్రాన వాటర్ ఉన్నంత మాత్రాన అయిపోయిందా కాదు, అది దీవెనకరంగా మార్చబడాలి. నాబాలుకు కూడా ఆస్తి ఉంది, తనకున్న ఆస్తి తనకు మరణాన్ని తెచ్చిపెట్టింది. విస్తారమైన ఆహారాన్ని భుజించాడు, దేవుని చేత గద్దించబడ్డాడు, మరి చాలా ప్రమాదానికి గురై చనిపోయాడు. ఇస్కరియోతు యూదాకు ముప్పై వెండి నాణేలు మరణశాసనంగా మారుతూ వచ్చాయి. ఇట్లా కొందరు వారికి ఉన్నటువంటి ఆహారం, వారికి ఉన్నటువంటి ఆస్తి, వారికి ఉన్న పొలాలు, వారికి ఉన్న తదితర కోరికలను బట్టి, భౌతికమైన వాటిని బట్టి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. కాబట్టి మనకున్న ఆహారము, మనకున్న పానము దీవించబడాలి అంటే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఇది బాగా గమనించాలి మనం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. మనం దీవించబడాలి అంటే ప్రతి విషయంలో కూడా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న దీవెనలు, అది పొలంలో, ఇంట్లో, మరి కుటుంబముగా, వ్యక్తిగతంగా ఎన్నో రకాల దీవెనలు అక్కడ మనం చూస్తాం. కాబట్టి ఆ దీవెనలు మనకు ప్రాప్తించాలి అంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు మనకిచ్చాడు. ఆ ఆజ్ఞలు మనం తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా ఇక్కడ మనకు గంధకర్త అనగా ముఖ్యంగా పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేసే విషయం ఏంటంటే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మార్కు సువార్త పదమూడు పదకొండులో చెప్పువాడు పరిశుద్ధాత్మయే. అది పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా అర్థమవుతుందా? అంటే పరిశుద్ధాత్మ ప్రేరణ లేకుండా బోధకులమైన మేము కూడా ఏం చేయలేం. ఒకవేళ చేసినా అది కొంత సమయం మాత్రమే. మానవ జ్ఞానం, మానవ శక్తి, మానవ బలం ఎంత ఎంతవరకు ఉంటుంది చెప్పండి? కొంత సమయమే కదా. సరే, ఇక్కడ దేవుని బిడ్డలారా, దేవుని మాత్రమే సేవించాలి. నా నా తొలినాళ్లలో నిజంగా దేవుడు నన్ను ఒక వాక్యం ద్వారా పదే పదే మాట్లాడుతూ వచ్చాడు. నీ దేవుడైన యెహోవాకు మొ-, మొక్కి ఆయన్ను మాత్రమే సేవింపవలెను. ఒకసారి నేను జట్టువారిపల్లి, ఈ Hebron సావాసం అంటేనే చాలామంది జట్టువారిపల్లి యూత్ క్యాంప్స్ తెలియని వారు లేరు. ఈ మాటలు వింటున్న వారికి కూడా మీకు తెలుసు అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో ఉంటే చాలామందికి తెలుసు. అక్కడ నేను వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు నాతో నన్ను దర్శించిన మాట ఏంటంటే, నేను అనుకునేవాడిని, నేను పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, నేనేం చేయలేను, నేను అజ్ఞానిని అని చాలా బాధపడుతూ ఉన్నాను. ఒక దినాన ఒక దినాన బాత్రూంలో ఇలా మొహం కడుక్కుంటూ అనుకుంటూ ఉన్నాను, ఏయ్ ఎందుకు అనుకుంటున్నావు అలా, చదువు ఈ వాక్యం చదువు అని చెప్పి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనంలో ఆ లెఫ్ రెఫరెన్స్ చెప్పి, ఈ రెఫరెన్స్ చదువును అని నేను మర్చిపోయినాను. మరలా పదకొండు పన్నెండు గంటల టైంలో, అరే దేవుడు నాకు ఇలా ఒక ఒక మాట వినబడింది కదా నా మనస్సాక్షికి, అని మళ్ళీ తిరిగి చూస్తే అపవాదిని దేవుడు గద్దించి, అంటే నాకు వచ్చిన ఆలోచనను దేవుడు గద్దించి, నువ్వు దేవునే సేవించాలి, నువ్వు దేవుణ్ణే ఆరాధించాలి, నువ్వు దేవుణ్ణే ఘనపరచాలి. నేను అనుకోలేదు నేను సేవ చేస్తానని, సేవకు వస్తానని, మంచిగా పిహెచ్డి చేసుకొని ఒక ఉన్నత విద్యను అభ్యసించి ఏదో నా జీవితాన్ని లీడ్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈరోజు ఆయన పాదసేవ చేసే భాగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన పాదసేవ చేసే గొప్ప అదృష్టాన్ని నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో బాప్తిసం తీసుకున్నాను. రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడులో నేను డిగ్రీ అయిపోయింది. వెంటనే ఎన్నో పర్యాయములు దేవుడు నన్ను దర్శిస్తూ వచ్చాడు ఆయన నన్ను సేవించడానికి. నిజంగా నా జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టడానికి ఇష్టపడ్డాను. ఎన్నో ఆటంకాలు వచ్చాయి, పోరాటాలు వచ్చాయి, ఇంట్లో ఇబ్బంది పెట్టారు, రకరకాల మాటలు అన్నారు, రకరకాలుగా దూషించారు, ఇబ్బంది పెట్టారు. అయితే ప్రభు నాకు సహాయుడు. ఇక ఒకసారి నేను డిసైడ్ అయిపోయాను, చావడానికైనా సిద్ధపడ్డాను. ప్రభు నీ సేవ చేయడానికి ఎన్నో నా కుటుంబాన్ని కట్టుకునే విషయంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చాను. ప్రభు సహాయం చేశాడు. కాబట్టి ఈ సమయంలో నేను మీకు తెలియపరచాల్సిన విషయం ఏంటంటే, తెలియపరచాలి అనుకుంటున్న విషయం, నీ దేవుడైన యెహోవాను సేవించాలి. ఇంకా ఈ అధ్యాయములో కొన్ ఉన్న కొన్ని అమూల్యమైన మాటలు చెప్పనా, వింటారా? కొన్ని అమూల్యమైన మాటలు అనాలి అనాలి వీటిని అమూల్యమైన మాటలు అని అనాలి. ఏమున్నాయి అమూల్యమైన మాటలు అంటే, రండి ఇరవై మూడో అధ్యాయము పదమూడవ వచనం, నేను మీతో చెప్ చెప్పిన వాటన్నిటిని జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోటికి రాని తగదు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు చాలామంది ఆ పేరు ఈ పేరు ఆ దేవుడు ఈ దేవుడు అని పేర్లు ఉచ్చరిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఓ క్రైస్తవుడా, ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఓ క్రైస్తవుడా, సమయ సందర్భాన్ని బట్టి మాట్లాడు, కానీ వాటి పేర్లు కూడా మనం ఎత్తకూడదు. అర్థమవుతుందా? వాటి పేర్లు కూడా ఎత్తడానికి వీల్లేదు. ఆయన్ను సేవిస్తున్న నీవు వాటి పేర్లు అవసరం లేదు. ఇంకొక మాట ఏంది, ఇరవై నాలుగో వచనంలో, వారి దేవతలకు సాగిళ్ళ పడకూడదు. అర్థమైందా? ఈరోజు కొంతమంది క్రైస్తవులు ఎన్నో పేర్లు ఎత్తుంటారు, ఆడ మందిరానికి వస్తుంటారు, మరలా మరలా వేరే దేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటారు. అది దేవుడు నచ్చే విషయం కాదు. కాబట్టి ఇప్పుడు తలంపు ఏంటంటే, మన దేవుణ్ణి మనం తప్పక ఆరాధించాలి. యెహోషువ వలె చెప్పాలి, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
నేను ఎవరిని సేవించున్నానో అని ఏలియా అన్నాడు. నేను ఎవరిని సేవిస్తున్నానో ఆ దేవుని సన్నిధిని అని పౌలు అన్నాడు. ఇలా బైబిల్లో ఎంతమంది గురించి మనం మాట్లాడగలం? చక్కగా దేవుని సేవించగలిగారు. దేవుని సేవించే సేవించినప్పుడే ప్రతి విధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన ప్రతి దీవెన దేవుడు పరలోకం నుండి మన కొరకు పంపుతాడు. మన ఆహారమును పానమును దేవుడు దీవిస్తాడు. అర్థమవుతుందా? ఒక్క పూట భోజనం చేసి నలభై దినాలు నడిచిన ఏలియా గుర్తుకు రావట్లేదా? అర్థమైందా? కొంచెం పిండి, పట్టెడు పిండి, కొంచెం నూనె మూడు సంవత్సరాల ఆహారంగా మార్చబడలేదా? మనం ఊరకు వింటూనే ఉంటాం, అనుభవించాలిగా. మరి అనుభవించాలిగా. దేవుడు ఎలా దీవించగలడో మన పిండిని పిసుగు పెట్టి తొట్టిని దేవుడు దీవించడా? ఈరోజు ఒకవేళ దేవుని బిడ్డలారా, మనము కొంచెంలో ఉండొచ్చు. ఈరోజు మనం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండొచ్చు. కనీసం ఇల్లు గడవడానికి కూడా ఇబ్బందిగా ఉండొచ్చు. చెల్లి తమ్ముడు, నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నా, నువ్వు దేవుని సేవించు మొదట. నువ్వు దేవుని సేవించు మొదట. సారెపతు విధవరాలు దైవజనుని మాట విని దేవుని సేవించడానికి ఇష్టపడుతూ వచ్చింది. ఆమె పిండి పిసుగు తొట్టిని, ఆమె నూనె బుడ్డిని దేవుడు దీవించలేదా? దేవుడు దీవిస్తాడండి. ఒక యొక్క శిష్యుని యొక్క భార్య, ముఖ్యంగా ఒక శిష్యుడు చనిపోయినప్పుడు ఆమె భార్య అప్పుల వారు వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకున్నాడా? చూస్తూ ఊరుకునేవాడు కాదు. నీ ప్రతి ఇబ్బంది, నీ ప్రతి కష్టము, నీ ప్రతి ఒక్క అవసరత, ప్రతి అక్కర ప్రభు ఎరిగినవాడు. ప్రభు ఎరిగినవాడు. చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొంతమంది తల్లిదండ్రులు బిడ్డలను ఎంతో కష్టపడి చాకి వారు దారి తప్పినప్పుడు ఎంతో ఏడుస్తూ, అంటే వారు ఎంత కష్టపడి చాకారో, వారికి భోజనం లేనప్పుడు ఎంత కష్టపడి చాకారో గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటారు. నేటి సమాజం అలానే ఉందిగా మరి. కాబట్టి జాగ్రత్త పడదాం. ప్రభు మనకు సహాయుడు. ప్రభు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ప్రభు మనల్ని దీవిస్తాడు. ఆయన దీవించేవాడే, ఆయన దీవించేవాడే, ఆయన దీవించేవాడే. మరలా చెప్తున్నాను, ఆయన నీ ఆహారమును పానమును దీవిస్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టిన ఆ దేవుడు నీ దేవుడు. అర్థమైందా? ఏమనుకుంటున్నా ఈ దేవుడు అంటే? అరణ్యములో అరణ్యములో దేవుని మీద తిరుగుబడుతున్నటువంటి ఇశ్రాయేలీలను కా కాళ్ళకు చెప్పులు అరిగిపోకుండా, వస్త్రాలు పాతగిలకుండా మంచి దేవదూతలు తినే ఆహారాన్ని పెట్టినాడంటే ఈ దేవుడు ఎంత గొప్పవాడు అర్థమవుతుందా? బండ నుండి నీళ్లు, పైన ఆకాశం నుండి దేవదూతలు తినే ఆహారం. ఎంత గొప్ప దేవుడు ఈ దేవుడు. ఈ దేవుని ఎప్పుడైనా విశ్వసించావా? నమ్మావా? ప్రార్థన చేశావా? ఒక ఆయన భక్తసింగ్ గారి దేవా, ఆయనకు సహాయపడ్డావు, భోజనం ఇచ్చావు, నాకు కూడా సహాయపడని ఆయన అడిగినప్పుడు భక్తసింగ్ గారికి సహాయపడిన దేవుడు, ఆహారం ఇచ్చిన దేవుడు, ఆదరించిన దేవుడు ఆయన కూడా ఇచ్చాడంట, ఏడ్చాడట. మరి ఈ దినం నువ్వు కూడా ప్రభు సన్నిధిలో ఈ విషయాన్ని గ్రహించగలుగు. ఆయన మన ఆహారమును పానమును దీవిస్తాడు. ఇది కావాలంటే ఆయన మనం సేవిద్దాం. రండి, లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని సేవించొద్దు, దేవుని మాత్రమే సేవిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన మీ కృపలకై స్తోత్రాలు. మీ దయను బట్టి స్తుతిస్తూ ఉన్నాను. ఓ దయగల తండ్రి, నిజమే నిన్ను మేము సేవించాలి, అప్పుడే మా ఆహారము పానము దీవించబడతాయి. అతన్ని మా పితరులు ఎంతమంది వారు దీవించబడలేదు నాయన, వారు నిన్ను సేవిస్తూ వచ్చారు. లోకంలో లోకంలో ఉన్న వాటి పేర్లు మేము ఎత్తడం అంత క్షేమం కాదు. కాబట్టి సమయంలో మీ సన్నిధికి వస్తున్నాం, మీరు కనికరించండి. మా ప్రియులు ఎంతోమంది నాయన ప్రార్థన అవసరతలు కోరుతున్నారు. మరి వారి ప్రార్థన అవసరతలు చక్కగా నా ప్రభు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారిని మీరే దీవించమని ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన దేవుడు, కృపా వాత్సల్యం పూర్ణుడు, నీకు స్తోత్రాలు నాయన. కనికరించండి, సహాయం చేయండి ప్రభు. అందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మా ప్రియ తమ్ముడు హానోక్ కూడా మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రాలు. కౌన్సిలింగ్ కూడా అన్నీ కూడా నా ప్రభు చక్కగా జరగడానికి కూడా సాయం చేయండి. మరి కరుణకుమారి క్యాన్సర్తో బాధపడుతుంది, కనికరించండి. కేజీఎమ్మ అప్పుల సమస్య నుండి విడిపించండి. ఈ విధంగా నా ప్రభు సలోమి గారు ఈ లోకాన్ని విడిచిపెట్టారు, ఆ కుటుంబాన్ని ఆదరించండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. ఈ విధంగా ప్రార్థన అవసరత కోరుతున్న మా ప్రియులందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందండి. వారి ఆహారమును పానమును దీవించమని యేసు ప్రభునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.